ఈరోజు munagaakupappu వండుకుందాం. చూడండి ఎలా వండాలో. ఇద్దరమే కదా, 2 గుప్పిళ్ళు కందిపప్పు తీసుకుంటున్నాను. ఇందులో కొన్ని వాటర్ పోసి శుభ్రంగా కడుక్కుందాం. ఇలా ఒకసారి కడుక్కుందాం. ఈ వాటర్ పారబోసి మళ్ళీ ఇంకొన్ని వాటర్ పోసి పొయ్యి మీద పెట్టుకుందాం. ఇందులో 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి కోసి పెట్టుకుందాం. ఒక 4 చుంచేసుకున్నాను. ఈ 2 టమాటాలు కోసుకుందాం. ఇందులో మునగాకండి, ఇది మునగాకు కడిగి పెట్టుకున్నాను. మునగాకు వేసుకుందాం. ఇది చింతపండు అండి, చింతపండు వేయాలి. ఏ ఆకుకూర వండుకున్నా కూడా 2-3 రిక్కలైన చింతపండు వేయాలి. చింతపండు వేస్తేనే ఆకుకూరలు టేస్ట్ ఉంటాయి. చింతపండు వేయకుంటే ఒగరొగరులాగా ఉంటాయి అవి. ఇంకో ఈ రిక్కలు వేస్తున్నాను, సరిపోతుంది ఈ రిక్కలు. ఇలా ఉందండి కలిపాక అన్నీ. ఇగో ఇందులో పప్పులో వేసాను చూడండి, అడుగుకు పప్పు ఉంది. ఇందులో అన్నీ వేసాను. ఇక మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. 3 విజిల్స్ వచ్చిందాకా ఉడకబెడదాము. ఇక పాలు పొంగాయండి పొయ్యి మీద. ఇది బియ్యం నానబెట్టాను. ఈ పొయ్యి కూడా వెలిగించుకొని బియ్యం పెడదాం. రెండు ఒకసారి అయితే. హాయ్, హలో, నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ పక్కన ఆల్ క్లిక్ చేయండి. ఇలా చేస్తే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి, చూడొచ్చు. నేను మంచి మంచి వీడియోస్ చేస్తున్నానండి, చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి.
నన్ను ఆదరించండి. ఈరోజు munagaakupappu అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. దీనివల్ల కలిగే లాభాల గురించి మీకు చెప్తాను. మునగాకు నేను మునగాకు వేసి చపాతీ చేశాను, కానీ munagaakupappu ఎప్పుడు వండలేదండి. మునగాకు వల్ల లభించే పదార్థాల గురించి చెప్తాను ఈరోజు మీకు. మునగాకులో కాల్షియం ఉంటుందండి, ఐరన్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, రక్తహీనతను తగ్గిస్తుంది, ఎక్కువ రక్తం పెంపొందిస్తుంది. పాలల్లో ఉండే కాల్షియం కన్నా 3 రెట్ల కాల్షియం అధికంగా ఉంటుందండి మునగాకులో. మన గర్భిణీ స్త్రీలైనా పాలిచ్చే తల్లులకైనా బొక్కలు కొంచెం వీక్ అయిపోతాయండి పిల్లల్ని కన్నాక ఆడవారికి. అయితే మునగాకు తింటే చాలా బలం అండి. మోకాళ్ళ నొప్పులే కానీ బొక్కలలో ఐరన్ పెంపొందిస్తుంది, వాళ్ళు చాలా బలం పుంజుకుంటారండి. మునగాకు వారంలో ఒక్కసారైనా తినండి. ఊర్లల్లో అయితే ఒక ఊర్లో ఒక 2-3 చెట్లైనా ఉంటాయి. ఇంతకుముందుకు పెరట్లో ఇంటింటికి ఉండేనంట పూర్వకాలంలో చెట్లు. ఇప్పుడు మునగాకు చెట్లు పెట్టట్లేదు, ఎక్కడున్నా ఒక దగ్గర దొరుకుతున్నాయి. దొరికిన కాడ కూడా కొమ్మలు ఊకనే కొట్టేసి పడేస్తున్నారండి. అలా కనిపిస్తే మీరు మునగాకు తెచ్చుకోండి. మునగాకుతో కారం పొడి చేసుకోవచ్చు, పప్పు వండుకోవచ్చు, చపాతీల్లో వేసుకొని పిండిలో కలుపుకొని చపాతీలు కూడా చేసుకోవచ్చు అండి. 100 గ్రాముల మునగాకు తింటే chaalabenefits ఉన్నాయండి. అందులో కాల్షియం, ironcalciumpotacium, గుండె జబ్బులు రాకుండా చేస్తుంది, షుగర్ తగ్గిస్తుంది, మేరాలు అంటారు కదా, మేరాలు కూడా తగ్గిస్తుంది అంట. మేరాలు కూడా పోతాయంట మునగాకు తినడం వల్ల. నాకు తెలిసినవే చెప్తున్నాను మీకు. ఇంకా చాలా చెప్పాలని ఎన్నో అనుకుంటున్నాను, కానీ ఇలా వీడియో ముందుకు రాగానే అన్నీ మర్చిపోతున్నాను, ఏవి చెప్పలేకపోతున్నాను అసలు. వీడియో ముందు రాకముందుకు చాలా అనుకుంటున్నాను నా మనసులో, వీడియో ముందుకు రాగానే అన్నీ మర్చిపోతున్నానండి. chaalabenefits ఉన్నాయండి. ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా తినాలి అసలు మునగాకు. మనకు ఫ్రీగా దొరుకుతుంది ఊర్లల్లో, దొరికినప్పుడు వదిలిపెట్టకూడదు ఎవరు. ఇది మా ఇంటి దగ్గర చెట్టు ఉందండి. మా ఇంటి దగ్గర అంటే మా ఇంటి ముందర ఒకరింట్లో చెట్లు ఉందండి. నిన్న కొమ్మలు 2 కొట్టి పడేసిర్రు. కొట్టి పడేస్తే నా కంట పడ్డది. ఇక కంట పడ్డది కదా అనేసి మునగాకంతా తెంపాను. తెంపి వాటర్లో వేసి కడిగి రైస్ బస్తాలో ఆరపోసానండి. ఇంకా ఉంది మునగాకు, ఇంకొక రోజు కారం పొడి చేస్తానండి. కంటి చూపు కూడా మెరుగుపరుస్తుందండి మునగాకు.
చాలా చెప్పాలనుకుంటా కానీ మర్చిపోతున్నానండి. మీరు మునగాకు తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. విలేజ్లలో ఉండే వాళ్ళకు దీని బెనిఫిట్స్ తెలియక ఎవరు తినట్లేదు. చెట్టు కొమ్మలు ఊకనే కొట్టి పారేస్తున్నారు. వీటి లాభాల గురించి తెలుసుకొని ప్రతి ఒక్కరూ మునగాకు తినండి. స్పెషల్లీ ఆడవారండి. మునగాకు దొరికితే మాత్రం వదిలిపెట్టకండి. మునగాకు తెచ్చుకొని munagaakupappu రూపంలోనైనా వండుకొని తినండి. లేకుంటే ఎండబెట్టి పొడి చేసి పొడి రోజు ఒక స్పూను పొడి వాటర్లో కలుపుకొనైనా అలాగైనా తాగండి. లేకుంటే కారం పొడిలో వేసి కొట్టుకొనైనా తినండి. మునగాకు చాలా మంచిది. మనకు లాభాలను ఇచ్చే ఏ పంట అయినా సరే ఒగరుగానే ఉంటుంది, అది తీపి పదార్థంగా ఉండదు. దీంట్లో చాలా లాభాలు ఉన్నాయి కనుక ఆకు తీపిగా ఉండదు, ఎవరు సేవించరు. ఇది ఒగరుగానే ఉంటుంది. ఒగరుగా ఉన్న ఇందులో విటమిన్స్, ప్రోటీన్స్ చాలా ఉన్నాయి కనుక ప్రతి ఒక్కరూ పొడి చేసుకొని అన్నా తినండి, ఈ విధంగానైనా తినండి. ఉడికాక ఇలా ఉంది. ఇందులో కారం, ఉప్పు కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు పొయ్యి మీద పెట్టుకుందాము. పోపు వేరే పెట్టుకొని ఇందులో కలుపుదాం. స్పూన్ కారం వేసుకుందాం. పప్పు కదా ఇంకొంచెం సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇందులో ఈ వాటర్ పోసుకుందాం. కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకుందాం. మొత్తం పోసుకుందాం, గ్లాస్ మొత్తం. కొంచెం ఉడకాలి కదా, కారం ఉప్పు దగ్గరికి అవుతుంది. మళ్ళీ కారం ఉప్పు సరిపోయిందో ఒకసారి చూసుకుందాం. ఉప్పు పడుతుంది వేసుకుందాం. ఇలా పై మూత పెట్టకుండా పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకుందాం ఒక 5 మినిట్స్. పోపు పెట్టుకుందాం. ఇప్పుడు పప్పులోకి పోపు పెట్టుకుందాము. పప్పు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకుందాం. పావు మీద కొంచెం పోసుకుందాం.
ఒట్టిమిర్చి కరివేపాకు ఇలా చేసి పెట్టుకున్నాను. జీలకర్ర అండి, స్పూన్ జీలకర్ర, స్పూన్ ఆవాలు, ఒట్టిమిర్చి 3 చుంచి పెట్టుకున్నాను. కరివేపాకు అండి, చిల్లకుట్ట మూత పెట్టుకున్నా. ఇలా ఎల్లిపాయలు ఒక 5-6 ఎల్లిపాయలు పొయ్యి మీద దంచినాను. ఒక 5-6 ఎల్లిపాయలు దంచిన.
మమ్మీ
నేనే పెట్టినా.
నాకు భయం అంటావురా,
పసుపు,
భయపట్టిస్తుంది.
కొంచెం ఇంగు వేసుకుందాం. ఇందులో ఆకుకూర కదా, ఇంగు వేసుకుందాం. ఈ పప్పులో కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కలుపుకుందాం ఈ పోపు. ఒక నిమిషం ఉడకనిచ్చాక బంద్ చేసుకుందాం. munagaakupappu వండడం పూర్తయిందండి. ఇక.